ప్రైజులో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియచేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య భాగము దేవుని యొక్క కనుదృష్టి. ఇక్కడ మనము వాక్య భాగం చూసినట్లయితే సామెతలు పదిహేనవ అధ్యాయము మూడవ వచనము, యెహోవా దృష్టి ప్రతి స్థలము మీదను నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. యెహోవా దృష్టి ప్రతి స్థలమందు ఉండును, అది చెడ్డవారిని మంచివారిని చూచుచుండును అని వాక్యము మనకి వివరిస్తుంది సామెతలు పదిహేనవ అధ్యాయము మూడవ వచనంలో. అదేవిధంగా మొదటి పేతురు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మనము పన్నెండవ వచనం కూడా చూసినట్లయితే, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క కన్నులు నీతిమంతుల మీద, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి అని వాక్యం మనకి బోధిస్తుంది. అదేవిధంగా మనము కీర్తనలు ముప్పై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనం చూసినట్లయితే, వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలిచుచున్నది అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. యెహోవా కనుదృష్టి ప్రతి స్థలం మీద ఉంది. అది మంచి వారి మీద చెడ్డవారిని ఇద్దరిని కూడా చూస్తుంది. అదేవిధంగా యెహోవా యొక్క కన్నులు నీతిమంతుల మీద ఉన్నవి, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి. అదేవిధంగా యెహోవా ప్రాణమును మరణం నుండి తప్పించుటకు, కరువులో సజీవులుగా కాపాడుటకు యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు కలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను ఉన్నది అని మనకిక్కడ వాక్య భాగంలో వివరిస్తున్నవి. యెహోవా కనుదృష్టి మంచి వారిని అదేవిధంగా మరణం నుండి రక్షించును అని వాక్యము మనకి బోధిస్తుంది. యెహోవా కనుదృష్టి మంచి వారిని మరణం నుండి రక్షించును. ఇక్కడ మనం రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాలు ఇక్కడ చూసినట్లయితే, రాజు అయినటువంటి హిజ్కియా యెహోవా దృష్టికి యథార్థ హృదయుడు. అంత మాత్రమే కాకుండా సత్యముతో ఆయన ఆయన సన్నిధానంలో నీతిని అనుసరించు నడుచుకునేటువంటి వాడై ఉంటున్నాడు. హిజ్కియా యథార్థ హృదయుడు, సత్యవంతుడు, ఆయన సన్నిధానంలో నీతిని అనుసరించి నడుచుకునేటువంటి వాడై ఉంటున్నాడు రాజైనటువంటి హిజ్కియా. అయితే ఇప్పుడు రాజైన హిజ్కియాకు మరణకరమైనటువంటి రోగము వచ్చినప్పుడు, ఇక్కడ భయంకరమైనటువంటి మరణకరమైన రోగము ఈ యొక్క హిజ్కియా రాజుకు వచ్చినప్పుడు ప్రవక్త అయినటువంటి యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు కనుక నీవు నీ కుటుంబములకు మరణ శాసనము తెలియజేయము, దేవుడు సెలవిచ్చుచున్నాడని చెప్పగా, ప్రవక్త అయినటువంటి యెషయా హిజ్కియా దగ్గరకు వచ్చి చెప్తున్నాడు, నీవు మరణమవుతువు, మరణ శాస్త్రంలో నీ కుటుంబానికి తెలియచేయమని. హిజ్కియా ఇక్కడ యథార్థవంతుడు, సత్యవంతుడు, నీతిని అనుసరించి దేవుని దృష్టిలో నడుచుకున్నటువంటి వాడై ఉంటున్నాడు. ఎప్పుడైతే మరణకరమైనటువంటి రోగము హిజ్కియాకు వచ్చినప్పుడు, నువ్వు మరణమవుతావని ప్రవక్త ద్వారా తెలుపబడినప్పుడు రాజు అయినటువంటి హిజ్కియా కన్నీళ్లు విడిచిచో యెహోవాను ప్రార్థించెను అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. మనం రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనముల వరకు ఇటు వాక్య భాగాన్ని మనము చూడొచ్చు. యెహోవా యెహోవా తట్టు ఆయన కన్నీళ్లు విడిచిచో దేవుని సన్నిధానంలో ప్రార్థించినట్టుగా చూస్తున్నాము. రాజైనటువంటి హిజ్కియా దేవుడు ఆయన యొక్క ప్రార్థనలు ఆలకించి ఇక్కడ సమాధానం చెప్తున్నాడు. నీవు కన్నీళ్లు విడుచుట చూచితివి చూచితిని, నీ ప్రార్థన నేను నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు పోవుదువు, ఇంకా పదునైదు సంవత్సరములు ఆయుష్ నీకు ఇచ్చేదనని హిజ్కియాను మరణం నుండి రక్షించినట్టుగా ఇక్కడ మనము చూస్తున్నాము. మరణకరమైనటువంటి రోగము హిజ్కియాకి ఎప్పుడైతే కలిగిందో ప్రవక్త అయినటువంటి యెషయా ఈ యొక్క రాజు దగ్గరకు వచ్చి మరణ శాసనంను నీ కుటుంబానికి ప్రకటించమని చెప్పినప్పుడు యథార్థ హృదయం కలిగినటువంటి సత్యమును అనుసరించుచు నీతిని అనుసరించుచు నడుచున్నటువంటి హిజ్కియా దేవుని వైపు తిరిగి కన్నీళ్లు విడిచుచు ప్రార్థించినప్పుడు దేవుడు అతని యొక్క ప్రార్థన విని, నీవు కన్నీళ్లు విడిచుట నేను చూచితిని కనుక నీ మనవి నేను అంగీకరించి ఉన్నానని ఈ యొక్క హిజ్కియాకు మంచి స్వస్థత అనుగ్రహించి తనకు పదిహేను సంవత్సరంలో ఆయుష్ను ఇచ్చినట్టుగా మనం ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాము. యెహోవా కనుదృష్టి మంచి వారిని మరణం నుండి రక్షించును. ఇక్కడ హిజ్కియా యథార్థ హృదయం కలిగిన వాడు, సత్యవంతుడు, నీతిని అనుసరించి దేవుని దృష్టి యందు నడుచుకున్నటువంటి వాడు కనుక తన ప్రార్థన విని దేవుడు అతనికి పదిహేను సంవత్సరంలో ఆయుష్ను అనుగ్రహించినట్లుగా మనము చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే ఆయన కనుదృష్టి భయంకరమైన కరువులో నుండి ఆయన భక్తులను రక్షించును అని మనము చూస్తున్నాము. రెండవ రాజుల మొదటి రాజుల గ్రంథము మనము పదిహేడవ అధ్యాయము రెండు నుంచి మనం ఇక్కడ ఆరో వచనాల వరకు మనము చూడొచ్చు. ఏలియాకు ఇక్కడ భయంకరమైనటువంటి కరువులో ఉన్నప్పుడు, ఏలియా భయంకరమైనటువంటి కరువులో ఉన్నప్పుడు దేవుడు అతన్ని రక్షించినట్లుగా మనము చూస్తున్నాము. ప్రవక్త అయినటువంటి ఏలియాను భయంకరమైనటువంటి కరువులో నుండి దేవుడు రక్షించినట్టుగా మనము చూస్తున్నాము. ఎట్లా అంటే ఇక్కడ దేవుని యొక్క యొక్క వాక్కు ఇతనికి ప్రత్యక్షమై, పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి వెళ్ళి కెరీతు వాగు దగ్గర దాగి ఉండము, ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించిదని అని తెలియజేయగా ఏలియా కెరీతు వాగు దగ్గరికి నివాసము చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు వాగు నీరు తాగుచుండెను అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఇక మొదటి రాజుల పదిహేడవ అధ్యాయంలో భయంకరమైనటువంటి కరువులో దేవుని యొక్క వాక్కు ఏలియాకి ఇక్కడ ప్రత్యక్షమై కెరీతు వాగు దగ్గరికి నువ్వు వెళ్ళు, వాగు నీరు నువ్వు తాగుము, నేను కాకోలములకు ఆజ్ఞాపించినాను, అవి నీకు ఆహారము తెచ్చును అని ఇక్కడ చెప్తున్నాడు దేవుని యొక్క వాక్కు. దేవుని యొక్క వాక్కుకు లోబడినటువంటి ఏలియా కెరీతు వాగు దగ్గరికి వెళ్ళినప్పుడు కాకులు ఉదయమందు అతనికి రొట్టెను మాంసమును, అస్తమయమందు కూడా అతనికి రొట్టె మాంసం ఇచ్చినట్టుగా చూస్తున్నాము. కెరీతి కెరీతు వాగు యొక్క నీళ్లు ఏలియా త్రాగినట్లుగా మనము చూస్తున్నాము. భయంకరమైనటువంటి కరువులో నుండి ఏలియాను సంరక్షించినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన కనుదృష్టి భయంకరమైన కరువులో నుండి ఆయన యొక్క భక్తులను ఇక్కడ రక్షించేదిగా ఉంటుంది. అదేవిధంగా దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము అచ్చటి నుండి బయలుదేరి సారేపతాను ఊరికి వచ్చినప్పుడు ఇదే ఏలియా కెరీతు వాగు దగ్గర కాకోలములతో పోషించాడు దేవుడు. కెరీతు వాగు యొక్క నీళ్లు అతనికి ఇచ్చినట్టుగా చూస్తున్నాము. అదే మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము మనము పదమూడు పద్నాలుగు చూసినట్లయితే ఇదే ఏలియా సారెపతు అను ఊరికి వచ్చినప్పుడు ఏలియా సారెపతు దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము దేవుని యొక్క వాక్కుకు లోబడి ఇతడు ప్రవక్త అయినటువంటి ఏలియా యొక్క సారెపతు ఊరు వచ్చినట్టుగా చూస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి యొక్క బీద విధవరాలు ఆయనను పోషించుటకు దేవుడు సెలవిచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆ రీతిగా భక్తుడైనటువంటి ఏలియాను దేవుడు కరువు పోవునంత వరకు కూడా రక్షించినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ వాక్య భాగంలో మనము చూసినట్లయితే ఇక మొదటి రాజుల పదిహేడవ అధ్యాయంలో చూసినట్లయితే కాకోలంతో ఆహారము పంపించాడు, కెరీతు వాగు యొక్క నీళ్లను దాహానికి ఇచ్చినాడు. సారెపతు విధవరాల ద్వారా దేవుడు ఏలియాను పోషించాడు. భయంకరమైనటువంటి కరువులో తన భక్తులను రక్షించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మనం రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదహారవ వచనము పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనము మనము చూసినట్లయితే తన ఎడల యథార్థ హృదయము కలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నదని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. తన యందు భయభక్తులు కలిగినటువంటి వారిని యెహోవా కనుదృష్టి లోకమందంతటా కూడా సంచారము చేయుచున్నదని. మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఇక్కడ దేవుడు హిజ్కియాను రక్షించి పదిహేను సంవత్సరంలో ఆయుష్ను ఇచ్చాడు. అదేవిధంగా కరువులో ఏలియాకు కాకులతో ఆహారము పంపించాడు, కెరీతు వాగు నీరు ఇచ్చాడు. సారెపతు విధవరాలికి అతన్ని పోషించుటకు ఆజ్ఞాపించినట్టుగా మనము చూస్తున్నాము.
మూడవదిగా చూసినట్లయితే ఆయన దృష్టి చెడ్డవారిని చూచుచుండును, వారికి తీర్పు తీర్చి శిక్షను విధించును. ఇక్కడ యెహోవా దృష్టి మంచి వారిని అదేవిధంగా చెడ్డవారిని చూచునని మనం చూస్తున్నాము. చెడ్డవారిని కూడా దేవుడు చూచుచున్నాడు. అంత మాత్రమే కాకుండా వారికి తీర్పు తీర్చి శిక్ష విధించును. మనము యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము చూసినట్లయితే అందులో మనము ఒకటవ వచనము, ఇరవై ఒకటవ వచనము, ఇరవై నాలుగవ వచనము, ఇరవై ఐదవ వచనాలను మనము చూసినట్లయితే ఇక్కడ మనకు ఆకాను కనిపిస్తాడు. ఇజ్రాయేలీలు అనగా ఇక్కడ దేవుని ప్రజలై ఉంటున్నారు. అయితే ఇక్కడ దేవుడు ఏర్పాటు చేసుకున్న జనాంగమై ఉంటున్నారు ఈ యొక్క ఇజ్రాయేలీలు. ఐగుప్తు నుండి వారు బయలుదేరి వాగ్దాన భూమినకు వచ్చినప్పుడు వారు ఎటు యెరికో పట్టణంనకు యెరికో పట్టణం దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ ఎక్కడైతే యెరికో పట్టణం దగ్గర ఈ యొక్క కర్మి కుమారుడైనటువంటి ఆకాను ఒక ఆకాను శపించబడిన దాన్ని కొంత తీసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. శపించబడిన దానిలో కొంత ఇజ్రాయేల్ జనాంగాలు దేవుని ప్రజలై ఉంటున్నారు. ఐగుప్తు నుండి వాళ్ళు వాగ్దాన దేశంలో వచ్చుచుండగా యెరికో పట్టణం దగ్గర ఈ యొక్క కర్మి కుమారుడైనటువంటి ఆకాను శపించబడిన దానిలో కొంత ఈయన దాచుకున్నట్టుగా తీసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అవి ఏంటి అంటే ఒక మంచి షీనారు పై వస్త్రమును, ఇన్నూరు తులముల వెండిని, ఏబిది తులముల వెత్తుగల ఒక బంగారు కమ్మిని చూచి వాటిని ఆశించి తీసుకొని డేరా మధ్యన భూమిలో దాచి పెట్టెను అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఇన్నూరు తులముల వెండిని, ఏబిది తులముల ఎత్తుగల బంగారు కమ్మిని, అదేవిధంగా షీనారు పై వస్త్రమును ఇతడు ఆశించి తీసుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుడు చూడలేదనుకున్నాడు. ఇక్కడ ఆకాను దేవుడు చూడలేదనుకున్నాడు. కానీ ఆకాను ఈ కార్యము జరిగించినందువలన ఇజ్రాయేలీలలో యుద్ధంలో వాళ్ళకి జయము పొందలేదు. వారు వారు ప్రజల నుండి పారిపోయినట్టుగా చూస్తున్నాము, యుద్ధం నుండి పారిపోయినట్టుగా చూస్తున్నాము. అందులో కొంతమంది హతులైనట్టుగా కూడా మనము చూస్తున్నాము. దేవుడు దేవుని యొక్క కను దృష్టి చెడ్డవారి మీద మంచి వారిని కూడా చూచుచుంటుంది. ఇక్కడ ఆకాను దేవుడికి తెలియదు అనుకున్నాడు, కానీ తాను దాచి ఉంచినటువంటి శపితమైనటువంటి దానిని దాచి ఉంచడం ద్వారా ఇజ్రాయేలీలు అపజయము పొందుకున్నట్టుగా చూస్తున్నాము. అందులో కొంతమంది హతులైనట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఈ యొక్క ఆకానుకు దేవుడు కఠినమైన శిక్ష విధించినట్లుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ అందరూ కూడా ఆకానును, అతనికి కలిగిన సమస్తమును, కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను సమస్తమును పట్టుకొని వచ్చి ఆకోరు లోయలో రాళ్లతో చావగొట్టిరి అని వాక్యము మనకి వివరిస్తుంది. శపితమైన దాన్ని తీసుకునడం ద్వారా ఇజ్రాయేలీలకు అపజయం కలిగింది, అనేక మంది హతులయ్యారు. తద్వారా ఆకాను శిక్ష విధించబడినట్టుగా చూస్తున్నాము. తనకు, తన కుమారుల కుమారులకు, తన కుమార్తెలకు, తన ఎద్దులకు, తన మందలకు, తన యావదాస్తిని కూడా ఆకోరు లోయలో వారు రాళ్లతో కొట్టి చంపినట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. యెహోవా దృష్టి చెడ్డవారిని చూచుచుంటుంది, ఆయన వారికి తీర్పు తీర్చును, శిక్ష విధించును. నాలుగవదిగా చూసినట్లయితే మనము రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము మనం ఇరవై నుండి ఇరవై ఏడు వరకు చూసినట్లయితే ఇక్కడ మనకు గేహాజీ కనిపిస్తాడు. ప్రవక్త అయినటువంటి ఎలీషా దగ్గర సేవకుడైనటువంటి వాడు ఈ యొక్క గేహాజీ అయి ఉంటున్నాడు. బహు దురాశ పరుడై ఉంటున్నాడు బహు దురాశ పరుడై ఉంటున్నాడు. ఇక సిరియా దేశపు సైన్యాధిపతి అయినటువంటి నయమాను భయంకరమైనటువంటి కుష్ఠరోగం కలిగి ఎచ్చటి కూడా అతడు బాగుపడక చూసి అతడు బాగుపడక పోవడము చూసి ఇజ్రాయేలు ప్రవక్త అయినటువంటి ఇక ఎలీషా దగ్గరికి తాను బాగుపడతానని చెప్పడం ద్వారా తాను ఇక ప్రవక్త దగ్గరికి వచ్చినట్లుగా మనము చూస్తున్నాము. తాను బాగుపడతానని ఎప్పుడైతే తెలుసుకున్నాడో ఇక నయమాను, ఇక సైన్యములకు అధిపతి అయినటువంటి ఇక నయమాను తన యొక్క కుష్ఠ రోగమును బట్టి ఇజ్రాయేల్ ప్రవక్త అయినటువంటి ఇక ఎలీషా దగ్గరికి వచ్చినట్లుగా మనము చూస్తున్నాము. తాను తెచ్చినటువంటి ఇక బంగారు వెండి బట్టలను ప్రవక్త తీసుకొనుము అని బతిమాలినప్పటికీ కూడా ప్రవక్త అంగీకరించగా నిరాకరించెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. తాను తెచ్చినటువంటి వెండి బంగారములను తర్వాత వస్త్రములను ఎలీషాను తీసుకోమని తాను ఎప్పుడైతే తీసుకోమని బ్రతిమాలుతాడో ప్రవక్త నిరాకరించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. నయమాన్ తెచ్చినటువంటి వెండి బంగారములను వస్త్రములను ఎలీషా తీసుకోలేదు. తిరిగి వాటిని ఇక నయమాను రథం మీద పెట్టుకొని తన దేశమునకు వెళ్ళుచుండగా, తాను తిరిగి బయలుదేరి వెళ్ళుచుండగా గేహాజీ వాటిని ఆశించిన వాడై, గేహాజీ తనను వాటిని ఆశించిన వాడై పరుగు పరుగున రథము వెంట వెళ్ళి ప్రవక్త మీద అబద్ధ మాడి రెండు మనుగుల వెండియు రెండు దుస్తువుల బట్టలు దయచేయమని ప్రవక్త సెలవిచ్చుచున్నాడని చెప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఎలీషా ప్రవక్త మీద అబద్ధము చెప్పి గేహాజీ రెండు మనుగుల వెండి రెండు దుస్తువులు బట్టలు దయచేయమని ప్రవక్త చెప్పి ఉన్నాడని ఇక్కడ అబద్ధము చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. ఇక నయమాను తనకు నాలుగు మనుగుల వెండి రెండు దుస్తుల బట్టలను తెచ్చి కొన్ని తన యొక్క తనకు ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాము. ఆయనకు నాలుగు మనుగుల వెండి అదంగా రెండు వస్తువులు ఇచ్చినట్టుగా చూసినప్పుడు వాటిని యొక్క గేహాజీ తీసుకొని వచ్చి తన ఇంటిలో దాచిపెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఇక ఎలీషా దగ్గరకు ఆయన అవి దాచిపెట్టి ఎలీషా దగ్గరికి, ప్రవక్త అయినటువంటి ఎలీషా దగ్గరికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము.
ఈ విషయము తాను ఎప్పుడైతే తాను పరుగు పరుగున వెళ్ళి నయమాన్ దగ్గర తెచ్చుకున్నటువంటి వస్తువులు ఎవరికీ తెలియదు అనుకున్నాడు ఈ యొక్క గేహాజీ. కానీ ఆ వెంటనే ప్రవక్త గేహాజీని నువ్వెక్కడ నుండి వచ్చితివని అతన్ని అడిగాను. నేను ఎక్కడికి పోలేదని రెండవసారి ఇక్కడ అబద్ధం చెప్పినట్టుగా చూస్తున్నాము ఈ యొక్క గేహాజీ. ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా అని ఇక్కడ ఎలీషా ప్రవక్త చెప్తున్నాడు. ప్రవక్త యొక్క మనసు గేహాజీతో వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. గేహాజీ ఒకటి ప్రవక్త తెమ్మన్నాడని అబద్ధం చెప్పాడు. ఎలీషా అడిగినప్పుడు నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను అని అబద్ధము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఇక మనము వాక్య భాగంలో చూసినట్లయితే యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేను వచనంలో చూసినట్లయితే, దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనెను అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. దురాశ వలన ఇక గేహాజీ రెండు సార్లు అబద్ధము చెప్పి ఆ యొక్క వెండిని వస్త్రములను ఆశించడము ద్వారా ప్రవక్త అయినటువంటి ఎలీషా ద్వారా శపించబడినట్లుగా మనము చూస్తున్నాము. నయమానుకు కలిగిన కుష్టి నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండును గాక అని చెప్పగా వాడు మంచు వలె కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది, వివరిస్తుంది. ఎలీషా ప్రవక్త ఎప్పుడైతే నయమానుకు కలిగినటువంటి కుష్టి నీకు నీ యొక్క సంతతికి అంటున్నాడు, సర్వకాలము కూడా అది అంటి ఉండును గాక అని చెప్పగా వాడు మంచు వలె కుష్టి కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళనని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఆశించినటువంటి దురాశపరుడైనటువంటి గేహాజీ కుష్టి రోగంతో శపించబడినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మనం ఇక్కడ వాక్య భాగం చూసినట్లయితే ఆయన దృష్టి ప్రతి స్థలము మీదను ఉన్నది, యథార్థవంతుల మీద ఉన్నది. అదేవిధంగా మంచి వారి మీద వారిని రక్షించి కాపాడుతుంది, చెడ్డ వారి మీద నుండి కూడా వారిని శిక్షిస్తుంది. మంచి వారిని చూసి కాపాడుతుంది, చెడ్డ వారిని శిక్షించేదిగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. మనము హెబ్రీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం కూడా మనం చూసినట్లయితే, మరియు ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏదియో లేదో, మనం ఎవనికి లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నదని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు, సర్వవ్యాపి అయినటువంటి దేవుడు తన కను దృష్టితో మంచి వారిని చెడ్డవారిని చూస్తాడు. మనము మనకు మనం అనుకుంటాము మనం ఎవరికి తెలియదు అని, కానీ నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్తకు సమస్తము కూడా తెలిసి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ ఆయన దృష్టికి హిజ్కియాను భయంకరమైనటువంటి మరణం నుండి రక్షించినట్టుగా చూస్తున్నాము. తన కన్ను దృష్టితో హిజ్కియాను చూసినటువంటి దేవుడు, యథార్థ హృదయుడైనటువంటి హిజ్కియాను చూసినటువంటి దేవుడు మరణం నుండి అతన్ని రక్షించినట్లుగా చూస్తున్నాము. అదేవిధంగా ఏలియాను భయంకరమైనటువంటి కరువు నుండి కాపాడినట్లుగా మనము చూస్తున్నాము. ఆయన దృష్టికి ఆకాను పాపము చేసినందువలన తనను శిక్షించినట్టుగా చూస్తున్నాము. అతడు మరణమైనట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా గేహాజీ తన సంతతికి సర్వకాలము కుష్టి అంటి ఉండినట్లుగా మనము చూస్తున్నాము. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి, కానీ ప్రభువు ముఖము కీడు చేయవారికి విరోధంగా ఉన్నదని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. ఇక్కడ హిజ్కియా రక్షించబడ్డాడు, ఏలియా కూడా కరువు నుండి రక్షించబడ్డాడు. కానీ పాపము చేసినటువంటి ఆకాను గేహాజీ శిక్షించబడినట్లుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క కనుదృష్టి మంచి వారిని చెడ్డవారిని ఇద్దరిని కూడా చూస్తుంది. ఆయన మన మన ప్రార్థన ఆయన చెవులకు వినబడుచున్నది. కనుక మనము ఇక హిజ్కియా వలె ఏలియా వలె జీవించడానికి ఇష్టపడదాము. దేవుడు మనందరినీ కూడా దీవించును గాక. తన కన్ను దృష్టిని మన మీద ఉంచును గాక. దేవుడి యొక్క కన్ను దృష్టి మన మీద ఉంది అని ఎరిగి మనము భయము, భక్తి, విశ్వాసము కలిగి, యథార్థత కలిగి, సత్యము కలిగి, నీతిని అనుసరించుచు జీవించే వారంగా ఉందాము. ఇట్టి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ప్రభువు కన్నులు నీతి మంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి కనుక నీతి మంతులుగా మనము ప్రార్థించే వారంగా ఉందాము. ఆమేన్.